మొంథా తుఫాన్ ముంచుకొస్తుంది. సోమవారం ఉదయం నుంచి గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కోస్తా వైపు పయనిస్తుంది. తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలు తడిసి ముద్దవుతున్నాయి. ఇక తీవ్ర ముప్పును సూచిస్తూ తీరమంతటా వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ను జారీ చేసింది. తీర ప్రాంతాల్లో రోజంతా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్రం ముందుకు వస్తుండటంతో పర్యాటకులను, మత్స్యకారులను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక సోమవారం సాయంత్రానికి తుఫాన్ చెన్నైకి 420 కిలోమీటర్లు తూర్పుగా, అలాగే కాకినాడకు 450 కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయంగా, విశాఖపట్నానికి 500 కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయంగా పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. ఇది ఉత్తర వాయువ్యంగా పయనించి మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడి కోస్తా ఆంధ్రాకు దగ్గరగా రానుంది. ఇక అదే దిశలో పయనించి మంగళవారం రాత్రికి మచిలీపట్నం, విజయనగరం మధ్య కాకినాడ వద్ద తీరం దాటుతుందని భారత వాతావరణ శాఖ తెలుపుతుంది. ఇక రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కూడా తెలిపాయి. అయితే కాకినాడ, యానం మధ్య తీరం దాటే అవకాశం ఉందని ఇస్రో వాతావరణ నిపుణుడు వెల్లడించారు.
మొంథా సైక్లోన్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి ఉన్నాయో దానికి సంబంధించి 131 మన కొత్తపేట మరియు పి గన్నవరం నియోజకవర్గంలో 131 రీహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రీహాబిలిటేషన్ సెంటర్లో కూడా ఈ ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైతే ఈ తాటాకు లేదా పూరిల్లో ఉండే ప్రజలు ఉంటారో వారు వేరే వివిధ కారణాల వల్ల కూడా అక్కడ ఇళ్లలో ఉండలేని వాళ్ళందరినీ కూడా ఇక్కడికి షిఫ్ట్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఈవినింగ్ కల్లా వాళ్ళందరూ కూడా ఈ హ్యాబిలిటేషన్ సెంటర్కి వస్తారు. అక్కడ పారిశుద్ధ్యం కానివ్వండి లేదా భోజన వసతి సదుపాయాలన్నీ కూడా ప్రాపర్గా ఉండేలాగా ప్రతి హ్యాబిటేషన్ సెంటర్కి ఒక ఇన్ఛార్జ్ని ఏర్పాటు చేసి పరిశీలించడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రజలు కూడా రాబోయే 2-3 రోజులు కూడా.
తుఫాన్ ప్రభావంతో సోమవారం మధ్యాహ్నం నుంచి గాలులు గంటకు 45 నుంచి 55 కిలోమీటర్లు, అప్పుడప్పుడు 65 కిలోమీటర్ల వేగంతో కూడా వీస్తున్నాయి. ఇక తుఫానం తీరం దిశగా వచ్చే క్రమంలో మంగళవారం ఉదయం నుంచి గంటకు 60 నుంచి 70 కిలోమీటర్లు, సాయంత్రం నుంచి గంటకు 90 నుంచి 100, 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఇక మంగళవారం సాయంత్రం తుఫానం తీరం దాటే సమయంలో మధ్య కోస్తా జిల్లాలో కుంభవృష్టికి అవకాశం ఉందని ఇస్రో వాతావరణ నిపుణుడు అంచనా వేశారు. పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. ఇక ఎక్కువగా కృష్ణా, గుంటూరు జిల్లాల వైపు ప్రభావం ఉంటుందని, దీనికి అనుగుణంగా యంత్రాంగం జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇక కోస్తాలో మిగిలిన జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక తుఫాన్ ప్రభావంతో అసలు ఏ విధంగా ఉంది ఏంటి అనే అప్డేట్స్ని అందించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చందు లైవ్లో రెడీగా ఉన్నారు. కుమార్ చందు, అసలు ఓవరాల్గా తుఫాన్ ప్రభావం ఎలా చూపిస్తుంది ఏంటి?
కాబట్టి ఏదైతే ఇప్పటివరకు అప్డేట్ అయితే చూసుకుంటే మనకి ప్రస్తుతం నేను విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నాను. ఏదైతే ఈ ఫ్లైఓవర్ పైన ఉన్నాను నేను. ఇప్పటివరకు అయితే మాత్రం చెదురుమదురుగా అయితే వర్షపాతం అయితే నమోదవుతున్న పరిస్థితి విజయవాడలో. ఇది కాకుండా ఏదైతే మొంథా తుఫాను ఉందో, మొంథా తుఫాను ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం తీవ్ర తుఫానుగా మారేందుకు మరికాసేపట్లో మారేందుకు అయితే మాత్రం సిద్ధంగా ఉందని చెప్పాలి. ఆ దిశగానే ఉదయం నుంచి చిరుజల్లులతో పాటు చెదురుమదురుగా అయితే వర్షాలు అయితే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా అయితే మాత్రం కురుస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్ చూసుకుంటే 9 గంటల వరకు ఉన్నటువంటి అప్డేట్ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ శాఖ సంస్థ అందించినటువంటి అప్డేట్ ఏంటంటే గడిచిన 6 గంటల్లో మొత్తంగా 15 కిలోమీటర్ల దూరంతో అయితే వేగంతో అయితే మాత్రం కాకినాడకి 270 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 340 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం ఉంది. అయితే ఈ రోజు రాత్రికి కాకినాడ మా మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. అదేవిధంగా తీరం దాటే సమయంలో 90 నుంచి 110 కిలోమీటర్ల దూరంతో అయితే మాత్రం వేగంతో అయితే మాత్రం బలమైన ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. గాలుల ప్రభావం అయితే ప్రారంభమైందనే చెప్పాలి. దీని ప్రభావంతో నేడు శ్రీకాకుళం నుంచి ఇటు నెల్లూరు వరకు అయితే మొత్తం అతిభారీ వర్షాలు అంటే తీర ప్రాంతంలో ఆ తీర ప్రాంతానికి సంబంధించి ఆయా ప్రాంతాలు అయితే పూర్తి స్థాయిలో చోట్ల అతి భారీ వర్షాలు అవి మరింత చేరువ అంటే ఉన్నారు. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం తెలియజేయబడుతుంది. మనం విజువల్లో చూసుకోవచ్చు ఏదైతే బెంచ్ దగ్గర మొత్తం ట్రాఫిక్ అంతా కూడా చాలా తక్కువగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే విద్యార్థులకి సెలవులు ప్రకటించిన నేపథ్యంలో, అదేవిధంగా విద్యార్థులకి సెలవులు నేపథ్యంలో ఇప్పుడు ట్రాఫిక్ అయితే తక్కువగా ఉంది. అదేవిధంగా ఎక్కడికక్కడ దుకాణాలు కూడా ఇవాళ అంటే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ నేపథ్యంలో అయితే మాత్రం దుకాణాన్ని వాళ్ళ తెరవకుండా వాలంటరీగా వాళ్ళే కట్టివేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి అధికార యంత్రాంగం అప్డేట్ చూసుకుంటే పూర్తి స్థాయిలో అయితే సన్నద్ధమైనట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈఎంసీ సంబంధించి పలువురు అధికారులు క్షేత్రస్థాయిలో అయితే మాత్రం పర్యటన చేస్తూ ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూస్తున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా ఈఎంసీ సిబ్బంది ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా అన్న కోణంలో కూడా అదే కాకుండా ఇప్పుడున్న మొంథా తుఫాన్ నేపథ్యంలో అయితే మాత్రం పూర్తిగా అసలు ప్రజలు కూడా సంసిద్ధమై ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ సమాచారాన్ని సోషల్ మీడియా వేదికగా కావచ్చు, అదేవిధంగా పలు ప్రచార సాధనాలతో కూడా కావచ్చు, మొత్తం అందిస్తూ ఎక్కడ ఇబ్బంది లేకుండా అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది.
కాకినాడ, మచిలీపట్నం ప్రాంతాలకు తుఫాను ఎంత దూరంలో ఉంది? చందు, ప్రస్తుతం కాకినాడ, మచిలీపట్నం ప్రాంతాలకు తుఫాను ఎంత దూరంలో ఉంది?
అయితే ఈ నేపథ్యంలో అయితే మాత్రం అధికార యంత్రాంగం అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎక్కడ కూడా ఇప్పటి వరకు అవాంఛనీయమైన ఘటనలు అయితే చోటు చేసుకోలేదు, ఇబ్బందులు అయితే చోటు చేసుకోలేదు. వర్షాలకు సంబంధించి అంటే కొండ చర్యలు కూడా విరిగిపడే నేపథ్యం ఉంది కాబట్టి విజయవాడ ఎక్కువ కొండ ప్రాంతాలు ఎక్కువ నేపథ్యంలో అక్కడ కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు ఫ్లైఓవర్ నుంచి చూడొచ్చు. అటు పక్కనంతా కొండ ప్రాంతమే, ఏదైతే మొగల్రాజపురం కొండ కావచ్చు, అదేవిధంగా వించిపేట, చిట్టినగర్ కొండలు కావచ్చు, అవన్నీ కూడా కీలకమైన ప్రాంతాలు. సర్కిల్ కొండ అటువంటి అన్ని కూడా కీలకమైన ప్రాంతాలు. ఇక్కడ కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఉంటాయి. సో అక్కడ అయితే మాత్రం పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే మాత్రం సురక్షిత ప్రాంతాలకి అయితే తరలిస్తున్న పరిస్థితి ఉంది.
చందు, విజయవాడ ఘాట్ రోడ్లో పరిస్థితి ఎలా ఉంది? అంటే చిన్న వర్షాలు వచ్చినప్పుడే కొండ చర్యలు విరిగి పడతా ఉంటే ఆ టెంపుల్ ఘాట్ రోడ్ క్లోజ్ చేశారా? ఎలాంటి చర్యలు తీసుకున్నారు అధికారులు అక్కడ? చందు,
కొండ చర్యలు అయితే మాత్రం విజయవాడ, ఇందాక నేను చెప్పినట్టు విజయవాడ ప్రాంతం అంటే కొండ చర్యల ప్రాంతం. ఏదైతే విజయవాడలో మొగల్రాజపురం కొండ ప్రాంతం ఏదైతే ఉందో అది కీలకమైన ప్రాంతం. అదేవిధంగా చిట్టినగర్ ప్రాంతం అది ఒక కీలకమైన ప్రాంతం. సో ఈ ప్రాంతం అయితే మాత్రం కట్టుదిట్టంగా మాత్రం ఏర్పాటు చేసి ఈ ప్రాంతం ఎవరికి నేను ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఎదుర్కొంటే మాత్రం అధికార యంత్రాంగం ఈ నేపథ్యంలో అయితే జిల్లా కలెక్టర్ లక్ష్మీశ కావచ్చు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం.
Right Chandu, thanks for the updates.